రాష్ట్ర ప్రజానీకం ఎంతో ఉత్కంఠభరితంగా ఎదురుచూసినటువంటి రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికలకు సమయం దగ్గరపడింది. పట్టుమని కేవలం నలభై ఎనిమిది గంటల సమయం మాత్రమే ఉంది. ఓవైపు ఉన్న అతి తక్కువ సమయంలోనే ఎక్కువ మంది ఓటర్లు కలవటానికి ప్రధాన పార్టీలు పోటీ పడుతూ ఉన్నాయి. మరోవైపు పదమూడవ తేదీన జరగనటువంటి పోలింగ్కి సంబంధించినటువంటి అన్ని రకాలైనటువంటి కసరత్తు పూర్తి చేసినట్టు ఎన్నికల అధికారులు తెలిపారు. మంగళగిరి నియోజకవర్గంలో ఇప్పటివరకు ఓట్ ఎట్ హోమ్ కావచ్చు, లేదంటే పోస్టల్ బ్యాలెట్ ద్వారా కావచ్చు, దాదాపు మూడు వేలు చిల్లర ఓటర్లు తమ యొక్క ఓటు హక్కును వినియోగించుకున్నట్టు ఎన్నికల అధికారిని రాజకుమారి విలేకరుల సమావేశంలో తెలియజేశారు. మంగళగిరి నియోజకవర్గంలో ఓటర్లు కాకుండా ఇతర ప్రాంతాల నుంచి వచ్చినటువంటి వారు తక్షణమే ఖాళీ చేసి వెళ్లాలని సందర్భంగా ఆమె హెచ్చరించారు.
ఓటు ఎట్ హోమ్ అంటే ఎన్ని అయినాయి, ఎంతవరకు పూర్తి అయిపోయింది చెప్పండి ఒకసారి.
మన మంగళగిరి నియోజకవర్గంలో ఎనభై సంవత్సరాలు ఎనభై ఐదు సంవత్సరాలు పైబడిన వారు, అలాగే దివ్యాంగులు నాలుగు వందల యాభై రెండు మంది హోమ్ ఓటింగ్ కొరకు ఆప్ట్ చేసుకున్నారు. అందులో మన పదిహేను టీమ్స్ వెళ్ళి ప్రతి ఇంటికి వెళ్ళి చాలా చక్కగా ఫెసిలిటేట్ చేశారు. నాలుగు వందల నలభై ఒక్క మంది వాళ్ళ ఇంటి వద్దే ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఇంకా పదకొండు మంది మనకి ఓటు వేయలేకపోయారు. అందులో ఏడుగురు చనిపోయారు, నలుగురు హైదరాబాద్ హాస్పిటల్లో ఐసీయూలో ఉన్నారు. సో మ్యాక్సిమం ప్రతి ఒక్క ఇంటికి వెళ్ళి కూడా మేము కవర్ చేసాం. అలాగే పోస్టల్ బ్యాలెట్కి వచ్చినప్పటికీ నిర్మలా కాన్వెంట్ ఆత్మకూరులో ఫెసిలిటేట్ చేసాం మనం ఐదో తారీఖు నుంచి. ఐదో తారీఖున ఆరు, ఏడు, ఎనిమిది కలిపి రెండు వేల రెండు వందల డెబ్భై నాలుగు మంది ఎలక్షన్ డ్యూటీలో ఉన్న మంగళగిరి నియోజకవర్గానికి చెందిన ఓటర్స్ పోస్టల్ బ్యాలెట్ ద్వారా వారి ఓటు హక్కును వినియోగించుకున్నారు. సో ఇప్పటి వరకు హోమ్ ఓటింగ్ ద్వారా అలాగే ఫెసిలిటేషన్ సెంటర్ ద్వారా కలిపి రెండు వేల ఏడు వందల పదిహేను మంది మంగళగిరి ఓటర్స్ ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఇప్పుడు మనకి ఈరోజు లాస్ట్ డేటు, ఇంకా మరి కాసేపట్లో పోస్టల్ బ్యాలెట్ క్లోజ్ చేయబోతున్నాం. ఇంతమంది ఎంప్లాయీస్ అందరూ కూడా ముందుకు వచ్చి వారి ఓటు హక్కును వినియోగించుకోవడం చాలా సంతోషం. ఇదే స్పిరిట్తో పోల్ డే రోజు కూడా చాలా చక్కగా పనిచేయాలని నేను మనస్ఫూర్తిగా కోరు సీజ్ చేయడం జరిగింది.
ఓకే మేడం, లాస్ట్ ఓకే
మా ఓటర్ల జాబితాలో నున్న ఓటర్స్ ఉదయం ఏడు నుంచి పోల్ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి కూడా ఎవరెవరు ఇప్పుడు ఉన్నారో వాళ్ళందరికీ కూడా మేము ఓటర్ స్లిప్ పంచాం. ఎవరు ఇంట్లో లేరు, ఆబ్సెంట్, ఎవరు షిఫ్ట్ అయ్యారు, ఎవరు చనిపోయారు అని పక్కా డీటెయిల్స్ ఏఎస్డి లిస్ట్ అని మా ప్రిసైడింగ్ ఆఫీసర్కి అందిస్తున్నాం. సో ఎవరన్నా ఏఎస్డి లిస్ట్లో ఉన్న వ్యక్తి ఎవరన్నా ఓటు వేయడానికి వస్తే మరొకసారి నిర్ధారణ చేసుకుని డిస్క్రీట్ ఎంక్వైరీ చేసుకున్న తర్వాతనే మేము ఆ ఓటర్ని అనుమతిస్తాం. కాబట్టి ఎక్కడ కూడా మాల్ ప్రాక్టీస్కి చేయడానికి ఎటువంటి అవకాశం కూడా మంగళగిరి నియోజకవర్గంలో లేదు.
అంటే ఇతరులు కూడా వాళ్ళు వెళ్ళిపోవాల్సిందంటారా? అదే.